హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో మన ఫౌండర్స్ అందరికీ కొద్దిగా ఆనందపరిచే విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇది కూడా జస్ట్ ఏ ఇన్ఫర్మేషన్ మాత్రమే, కన్ఫర్మ్ కాదు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా హైప్ క్రియేట్ చేయడము, హడావిడి చేయడం ఇవన్నీ కూడా నేను చేయను. కానీ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ జెన్యూన్ అయితే ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇప్పుడు దాకా మనం చెప్పినవి 99% రాంగ్ అయితే ఎప్పుడు కాలేదు. ఇది కూడా రాంగ్ కాదని ఉద్దేశించి మీకైతే చెప్తున్నాను అనమాట. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఈ విషయం చెప్పే ముందు కొంతమంది ఫౌండర్స్కి సంబంధించి కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే పై నెట్వర్క్లో చాలామంది కేవైసీలు అవ్వలేదు, మైగ్రేషన్ అవ్వలేదు, వాళ్ళ కాయిన్స్ అనేవి పోవడానికి సిద్ధంగా ఉన్నాయన్నమాట. ఎన్నో సంవత్సరాలు బట్టి కష్టపడ్డారు కాబట్టి కేవైసీకి సంబంధించిన వీడియో లింక్ అనేది కింద ఇస్తాను, మన ఫస్ట్ కామెంట్లోనే డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఒకసారి ఆ వీడియో మీరు క్లిక్ చేసి చెక్ చేయండి. అలాగే ఫ్రీగా బిట్ కాయిన్ మైనింగ్ చేసుకునే అప్లికేషన్ కూడా వచ్చింది. చాలామంది కూడా విత్డ్రాలు పెట్టుకున్నారు. అది కూడా జెన్యున్గా అనిపించింది కాబట్టి దాని గురించి కూడా వీడియో ఉంది, అది కూడా కింద డిస్క్రిప్షన్లో పెడతాను. ఈ రెండు ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఎందుకంటే ఫ్రీగా వచ్చేదానికి కూడా మీరు బాధపడుతూ చేయాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇంకా మనం టాపిక్లోకి వెళ్దామండి. గతంలో అంటే ఒక 2 వీక్స్ బ్యాక్ నేను ఒక ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇచ్చాను. యాస్తార్తో ఫిజికల్గా మీటింగ్ అనేవి టెక్ టీమ్ జరుగుతున్నట్టుగా ఇన్ఫర్మేషన్ అనేది ఉంది అని చెప్పి మనం అయితే అప్పట్లో మాట్లాడుకున్నాము. అవి దాదాపు ఒక 3 మీటింగ్స్ దాకా అయినాయి అంట. ఇక్కడ కొంతమంది కొన్ని డౌట్ రావచ్చు, ఒకవేళ యాస్తార్తో ఫిజికల్ మీటింగ్ అయితే అది ఏ విధంగా ఉంటుందంటే టెక్ టీమ్ యాస్తార్ దగ్గరికి వెళ్ళి మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తారా, లేదంటే యాస్తారే మన ఆఫీస్కి వచ్చి మరీ టెక్ టీమ్తో పాల్గొంటారంటే 99% యాస్తార్ దగ్గరికి టెక్ టీమ్ ఎక్కడున్నా సరే యాస్తార్ దగ్గరికి వెళ్ళి ఆయనతో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడి ఆ మీటింగ్లో చర్చలు అనేవి జరుగుతాయన్నమాట. ఆ రకంగా ఒక 3 రకాల చర్చలు జరిగినట్టుగా మనకైతే కన్ఫర్మ్ అయిపోయింది. అంటే గతంలో అవుతుందని చెప్పాము, ఇప్పుడు కన్ఫర్మ్ కూడా అయింది. బట్ ఒకటే అండి, ఇక్కడ నేను ఏది కూడా కన్ఫర్మేషన్ అని చెప్పలేను పూర్తిగా, జస్ట్ ఇన్ఫర్మేషన్ అని మాత్రమే చెప్పగలను. కాబట్టి అర్థం చేసుకోగలరు. ఏది పూర్తిగా డైరెక్ట్గా నేనైతే చెప్పకూడదు, ఇండైరెక్ట్గా మాత్రమే మీకు చెప్పాలి కాబట్టి ఈ రకంగా చెప్పాల్సి వస్తుంది. ఓకేనా? కాబట్టి ఫిజికల్ మీటింగ్స్ అనేవి ఆల్రెడీ జరిగినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. ఓకేనా? కాబట్టి హ్యాపీ ఉండాల్సిన విషయాలే. ఇంకా ప్రజెంట్ ఇప్పుడు వచ్చిన మంచి గుడ్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ నేను డేట్స్ టైంలో చెప్పకూడదు కాబట్టి నేను చెప్పడం లేదు. ఇంచుమించు ఒక వారం లోపు అనుకోవచ్చు అన్నమాట. ఒక వారం లోపు మన టెక్ టీంతో మళ్ళీ మీటింగ్ అనేది కండక్ట్ చేయబోతుంది. యాజ్ సరిగా టెక్ టీంకి ఒక మీటింగ్ అనేది జరగబోతుంది. అది కూడా ప్రొడక్ట్ లాంచింగ్ గురించి. ప్రొడక్ట్ లాంచింగ్ అంటే అది ఓ కనెక్ట్కి ఓఈఎస్కి సంబంధించి అయ్యి ఉండొచ్చు, లేదా ఇంకా ఇతర వేరే ఏదైనా అయ్యి ఉండొచ్చు అన్నమాట. జస్ట్ మీకు క్లూ మాత్రం నేను ఇవ్వగలను, పూర్తిగా చెప్పలేను. ఎందుకంటే అది కన్ఫర్మ్గా ఇంకా పూర్తి అవ్వలేదు కాబట్టి నేను చెప్పలేను అనమాట. ఇన్ఫర్మేషన్ మాత్రమే షేర్ చేస్తున్నా. ఒకటికి నాలుగు సార్లు ఎందుకు చెప్తున్నానంటే దీన్ని కూడా హైప్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి హైప్ చేయొద్దు, అలాగని చెప్పి కంపెనీని ఎప్పుడు తక్కువ చేయొద్దు. ఒకటికి నాలుగు సార్లు అదే చెప్తున్నాను. ఓకేనా? కాబట్టి ప్రొడక్ట్ లాంచింగ్కి సంబంధించి ఒక మీటింగ్ అనేది ఉండబోతుంది. అది కూడా 99% ఓ కనెక్ట్లో ఉండబోతుంది అన్నట్టుగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఒకవేళ నిజంగా ఓ కనెక్ట్లో ఉన్నట్టయితే మనకు చాలా చాలా గుడ్ న్యూస్ కింద చెప్పుకోవచ్చు. జరిగిన తర్వాత మనం దాని గురించి కూడా డైరెక్ట్గా మనకి ఆ పాపప్ రూపంలో లేకపోతే ఏదైనా వచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు అన్నమాట ఒక 1 వీక్ అటు ఇట్లో. ఓకేనా? డేట్స్ చెప్పట్లేదండి, ఒకరోజు అటు అవ్వచ్చు ఇటు అవ్వచ్చు. ఓకేనా? లేకపోతే కొన్నిసార్లు ఆ మీటింగ్ కూడా పోస్ట్ పోన్ అవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. బట్ అందుకే నేను ఇన్ఫర్మేషనే మీకు 1-2 సార్లు చెప్తున్నాను అనమాట. కాబట్టి ఒక వారం రోజులు అటు ఇటులో మన టెక్ టీమ్తో లాంచింగ్కి సంబంధించి, అంటే ప్రొడక్ట్ లాంచింగ్ అండి, కంపెనీ లాంచింగ్ కాదు, ప్రొడక్ట్ లాంచింగ్కి సంబంధించి ఓఎస్ కానివ్వండి, ఓ కనెక్ట్ కానివ్వండి, లాంచింగ్కి సంబంధించి యాస్సార్తో డైరెక్ట్గా టెక్ టీమ్కి మీటింగ్ అనేది ఉందన్నమాట. అది కూడా మ్యాక్సిమం ఓ కనెక్ట్ ద్వారా, అంటే జూమ్ మీటింగ్లో మీటింగ్లు పెట్టుకున్నారు కదా, ఓ కనెక్ట్ ద్వారా మీటింగ్ ఉన్నట్టుగా మనకు ఒక సమాచారం అయితే వచ్చింది. కాబట్టి ఫౌండర్స్ అందరికీ ఇది ఒక మంచి న్యూస్ అని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అలాగే అది ఒక టెస్టింగ్ పర్పస్ కూడా అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే మరి ఓ కనెక్ట్ వాళ్ళతో పెట్టుకోవడం డైరెక్ట్గా మనకి ఇస్తే మనం కూడా పార్టిసిపేట్ చేస్తాం కానీ మనం అనుకోవచ్చు. బట్ ఏంటంటే ఓ కనెక్ట్లో కొత్త వర్షన్ కానివ్వండి, లేదంటే దాంట్లో వచ్చే మార్పులు చేర్పులు కానివ్వండి, సరిగ్గా పనిచేస్తున్నాయి లేదా, పనిచేస్తే ఎలా పనిచేస్తున్నాయి, దాంట్లో ఏమైనా హెచ్చుతగ్గులు ఉన్నాయా, ఏమైనా గ్లిచెస్ ఉన్నాయా, బగ్స్ ఉన్నాయా, ఇవన్నీ కూడా టెక్ టీము యాసర్ డైరెక్ట్గా ముందు ఒకసారి టెస్ట్ చేసిన తర్వాత పర్ఫెక్ట్గా ఉన్న తర్వాతే మనకైతే అవి రిలీజ్ చేయడం జరుగుద్ది. ఎందుకంటే గతంలో లాగా అత్తమాడికి రిలీజ్ చేసి మళ్ళీ బగ్స్ ఉన్నాయని చెప్పి ఇబ్బంది పడి వెనక్కి ముందుకు పెట్టుకునే కన్నా 1కి 4 సార్లు వాళ్ళు చెక్ చేసుకొని పర్ఫెక్ట్గా ఉంది, పర్వాలేదు, ఇప్పుడు మనం మార్కెట్లో రిలీజ్ చేయొచ్చు, మన ఫౌండర్స్కి ఇవ్వచ్చు అని అనుకున్నప్పుడే అవి రిలీజ్ చేస్తారన్నమాట. ఇక్కడ రెండో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం చేసేది ఏదైనా సరే, అంటే వాటి చేసే టెస్టింగ్లు అయినా సరే ఏదైనా సరే ప్రతిదీ గోప్యంగానే జరుగుతున్నాయండి. ఎందుకంటే పబ్లిక్గా వచ్చి అన్నీ చెప్పడం లేదు, చెప్పిన కానీ ఏదైనా సరే ఇబ్బంది అవుద్ది కాబట్టి నేను కూడా ఇక్కడ డే టు టైల్ చెప్పాను అనుకోండి, మళ్ళీ దాన్ని కూడా మన వాళ్ళు కాంట్రవర్సీ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి డేట్లు టైల్ అయితే ఎప్పుడు కూడా చెప్పకూడదు. జస్ట్ ఏంటంటే అక్కడ టెస్టింగ్ జరుగుతుంది, అది కూడా మీకు మీరెందుకు మరి ఇది చెప్పారు, ఇది కూడా చెప్పకూడదు కదా అని కొంతమంది అనుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ మనకు dhillon sir ఎప్పుడో క్లూ ఇచ్చారు, 2 months బ్యాకే ఓ కనెక్ట్ is loading అని పెట్టారు. లోడింగ్ అంటే ఏంటి, దాని మీద వర్క్ జరుగుతుందని మనకు ఆల్రెడీ గతంలో హింట్ ఇచ్చారు. అలాగే ఓఎస్ మీద కూడా వర్క్ జరుగుతుందని ఆయనే హింట్ ఇచ్చారు. ఆయన ఇచ్చిన హింట్లు ప్రజెంట్ మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ రెండు టాలీ చేసుకుంటే రెండు సరైనవి అని మనకు తెలుస్తుంది అన్నమాట. దాన్ని బట్టి నేను మీకు ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇస్తున్నా. ఓకేనా? ఇది అప్డేట్ అనుకోవద్దు, just a information, not a confirmation. Confirm అయిన తర్వాత ఆటోమేటిక్గా మీకే తెలుస్తుంది. మనం రీసెంట్గా మొన్న ఓఎస్లో పాపప్ వచ్చే రోజు మార్నింగ్ కూడా, అంటే అదే రోజు మధ్యాహ్నం పాపప్ వచ్చింది. పాపప్కి ఎటువంటి డేట్లు లేవు, కానీ పాపప్ రావడానికి ఫౌండర్స్ అందరూ కోరుకుంటున్నారని చెప్పాను. అదే టైంలో మనకి పాపప్ వచ్చింది. ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే పూర్తిగా చెప్పలేము. ఎందుకు చెప్పలేమంటే ఏది చెప్పినా బెడ్స్ కొట్టే అవకాశాలు కొన్నిసార్లు ఉన్నాయి కాబట్టి. ఓకేనండి, హ్యాపీగానే ఉండండి, రిలాక్స్గా ఉండండి. కంపెనీ అయితే వర్క్ అవుతుంది. చాలామంది ఫౌండర్స్కి వచ్చే డౌట్ ఏంటంటే అసలు కంపెనీలో వర్క్ జరుగుతుందా లేదా అని. అలాంటిది ఏం లేదు, కంపెనీలో అయితే వర్క్ జరుగుతుంది. అలాగే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేది కూడా మంచి వ్యక్తుల నుంచి వస్తుంది. అంతేగాని ఇక్కడ టైంపాస్ వ్యక్తులతో నేను అసలు మాట్లాడినాను కూడా మీకు తెలుసు. ఓకేనా? కాబట్టి అన్నీ మంచిగానే జరుగుతున్నాయి.
అలాగే మన యాస్ సార్ మన ఫౌండర్స్ కోసం కొన్ని కంపెనీలతో టైఅప్ కూడా జరగడానికి, అంటే టైఅప్ అవ్వడానికి కొన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దానికోసం కొన్ని సిగ్నేచర్లు కూడా అవుతున్నాయి అన్నట్టుగా కూడా మనకైతే కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చినాయి. బట్ not a, ఇది కూడా కన్ఫర్మేషన్. ఓకేనా? అన్నీ జరిగినప్పుడు ఆయన వచ్చి డైరెక్ట్గా చెప్తాడు. నేను జస్ట్ ఏంటంటే జరుగుతున్నాయి అని మాత్రమే చెప్పగలను. జరిగిన తర్వాత ఎవరితో జరిగింది, ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఇవన్నీ కూడా మన యాస్ సార్ నోటితో విన్న తర్వాతే ఆ యొక్క పూర్తి క్లారిటీగా కానివ్వండి, పూర్తి నమ్మకం కానివ్వండి, పూర్తి ఉత్సాహం కానివ్వండి మన ఫౌండర్స్ ప్రతి ఒక్కరిలో ఉంటుందన్నమాట. ఎందుకంటే డైలీ రొటీన్ అప్డేట్స్ అనేవి మనం చెప్పుకోకూడదు. అప్పుడప్పుడు మనకు వచ్చిన ఇంటర్నల్ విషయాలే, బట్ నేను కూడా పూర్తిగా లీక్ చేయట్లే మీకు, అందుకే చెప్పి చెప్పినట్టు మాత్రమే చెప్తున్నా. ఎందుకంటే పూర్తిగా లీక్ చేసామంటే డేట్లు టయాలతో సహా ఎక్కడ జరుగుతుంది ఏంటని చెప్తేనే అది పూర్తిగా లీక్ చేసినట్టు మాట. మనం జస్ట్ పై పైన మాత్రమే లీక్ చేస్తున్నాం, ఎందుకంటే అది కన్ఫామ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు కాబట్టి. ఓకేనా? కాబట్టి ఫౌండర్స్ ఎప్పుడు కూడా దిగాలు పడాల్సిన అవసరం లేదు. అలాగని చెప్పి ఓవర్ మోటివేట్ అయ్యి పనులు మానుకుని ఇంట్లో కూర్చోవాల్సిన అవసరం అస్సలు లేదన్నమాట. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకోండి. మీ పని మీరు చేసుకొని మన కంపెనీ నుంచి మనకి యాపిల్స్ వచ్చిన తర్వాత, అంటే కంపెనీ నుంచి ఇన్కమ్ మనకి పూర్తిగా వచ్చి ఒక 6 నెలలు కంటిన్యూ అవుతున్న తర్వాత కంపెనీ మనకు ఉంది, కంపెనీ నిలబడింది, ఇంకా కంపెనీకి మనం వెనక్కి తిరిగి చూసుకోవసరం లేదు, కంపెనీ మనకి రెగ్యులర్గా అమౌంట్ వస్తుంది కాబట్టి మనం చేసే పనులు మానుకోవాలా లేదా అప్పుడు డిసైడ్ అవుతాం. ఎప్పుడు కంపెనీ నుంచి అమౌంట్లు స్టార్ట్ అయ్యి మనకు ఒక 6 నెలలు ప్రతి నెల టైం టు టైం అమౌంట్లు పడిన తర్వాత అప్పుడు మనం డిసైడ్ అవ్వాలి. అంతేగాని ముందుగా డిసైడ్ అయ్యి జాబులకు రిజైన్ చేసేసి, ఎందుకంటే ఒక గవర్నమెంట్ జాబ్ సంపాదించడం అనేది ఎంత కష్టమో ప్రతి ఒక్కరికి తెలుసు. నా ఫ్రెండ్స్లోనే చాలామంది పెద్ద పెద్ద చదువులు చదివి కనీసం ప్రైవేట్ జాబులు కూడా రాక 10,000కి 15,000కి పనులు చేస్తున్నారు. ఏంటి ఎంబీఏలు, బీటెక్లు, ఎంటెక్లు చేసిన వాళ్ళు. కొంతమందికి వాల్యూ తెలియక కొన్ని రకాల అపోహలతోనో లేకపోతే ఇంకేదో అతి మోటివేట్ అయ్యో ఉన్న జాబులకి, గవర్నమెంట్ జాబులకి, వేరే జాబులు కూడా రిజైన్ చేసి ఇంట్లో కూర్చొని ఇంకా కంపెనీ కోసం వెయిట్ చేస్తున్నామండి, ఆ కంపెనీ రేపు వస్తుందని మాపు వస్తుందని మనం అడుగుతూ ఉన్నారు. కంపెనీ ఖచ్చితంగా వస్తుంది, కానీ ఏ టైంలో వస్తుంది, ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది అనేది ఏ ఒక్క వ్యక్తికి కూడా తెలీదు, కేవలం యాస్ సార్కి మాత్రమే తెలుసు. ఓకేనా? కాబట్టి ఓవర్ కాన్ఫిడెంట్ అయ్యి మీరు పనులు మానుకొని పక్కన వాళ్ళని అడిగితే ఎటువంటి యూజు ఉండదు. కొంతమంది అయితే ఏగానికి పెళ్ళిళ్ళు చేసుకోవడం మానేశారు, కొంతమంది అయితే పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడం మానేశారు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే పెద్ద హిస్టరీయే ఉందండి. చాలామంది చేసిన హైప్ క్రియేషన్స్ వల్ల చాలామంది ఫౌండర్స్ బాధపడ్డారని నాకైతే తెలుసు. ఎందుకంటే మనం కొంతమందితో రీసెంట్గా ఇప్పుడు మాట్లాడుతున్నాము. అలాగే మనకి టెలిగ్రామ్లో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, కామెంట్స్ రూపంలో కూడా చాలామంది అయితే చాలా విషయాలు ఇలాగా పలానా వ్యక్తి వాళ్ళు ఎలా అయ్యామండి, పలానా వ్యక్తి వాళ్ళు ఎలా అయ్యామని చాలా విషయాలు చెప్తారన్నమాట. అందుకే నేను ఏ రోజు కూడా హైప్ క్రియేషన్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపించను. ఎందుకంటే ఒకవేళ నిజంగా గుడ్ న్యూస్ వచ్చినా సరే క్యాజువల్గా దాన్ని చెప్తాను తప్ప బూమ్ బూమ్ బామ్ బామ్ అని ఎప్పుడు కూడా మన తంబ్లర్స్లో మీరు చూసి ఉంటారు. ఇప్పుడు ఈ వీడియోకి కూడా సంబంధించి గుడ్ ఇన్ఫర్మేషన్ అని సింపుల్గా తంబ్లర్ పెట్టాను తప్ప హైప్ క్రియేషన్ ఎక్కడ చేయలే, ఓకేనా? ఇలా చేయండి. ఏదైనా చెప్పేటప్పుడు అవతల వాళ్ళు ఓవర్ మోటివేట్ చేయొద్దు. ఓవర్ మోటివేట్ ఎప్పుడు చేయాలంటే పూర్తిగా మనం అంతా స్టేబుల్ అయిన తర్వాత, మనకు మంచి యాపిల్స్ అనేది వచ్చిన తర్వాత, ప్రతి ఒక్కరికి మంచి ఇన్కమ్ వచ్చిన తర్వాత చేయండి, తప్పులేదు. అది కూడా ఇన్కమ్ ఎప్పుడు డైరెక్ట్గా ఎంత వచ్చింది అంత వచ్చిందని చెప్పకూడదని యాస్ సార్ చెప్పారు. ఒకవేళ మనకి ఫ్యూచర్లో ఇన్కమ్ వచ్చినా, నేను ఆన్పాసివ్ ఇన్కమ్తో ఫోన్ కొన్నాను, ఆన్పాసివ్ ఇన్కమ్తో సైకిల్ కొన్నాను, ఆన్పాసివ్ ఇన్కమ్తో బైక్ కొన్నాను, ఆన్పాసివ్ ఇన్కమ్తో నేను ఒక స్థలంలో కొంచెం ఇన్వెస్ట్మెంట్ చేశాను, లేకపోతే పలానా కారు కొన్నాను అని ఈ రకంగా చెప్పుకోవచ్చు. అంటే ఒక్కొక్కరి రేంజ్ బట్టి ఒక్కొక్కరికి వస్తాయి కాబట్టి ఆ రకంగా చెప్పా, ఓకేనా? సైకిల్ అంటే చీప్ అనుకోవద్దండి, నేను 5,000 6,000 సైకిల్ గురించి చెప్పలేదు. మినిమం సైకిల్స్ ఉంటాయి కదా మన గేర్ సైకిళ్ళు, 17,000 18,000 30,000 ఈ రకం. అంటే కొంచెం లెవెల్ మెయింటైన్ చేసినప్పుడు మినిమం రేంజ్లో సైకిల్ తీసుకుంటాం, అంతేగాని చిన్న చిన్న సైకిల్ ఏం దొక్కం కదా, ఓకేనా? క్యాజువల్గా చెప్పాను అనమాట. కాబట్టి మంచి రోజులైతే వస్తున్నాయి. ఈ నెలాఖరికల్లా మంచి విషయాలు జరగాలని కోరుకుందాం, ఓకేనా? ఒకటికి నాలుగు సార్లు నేను ఎప్పుడు కూడా ఫిబ్రవరి మధ్యలో నుంచే చెప్తున్నాను, అందరికన్నా ముందు నుంచే నేను చెప్తున్నాను, మీరు అందరికి కూడా తెలుసు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి మనం ఫస్ట్ నుంచి ఏమనుకుంటున్నాం, మార్చి ఎండింగ్ కల్లా అంటే ఉగాది రంజాన్ కల్లా మనకి ఏదో ఒక గుడ్ న్యూస్ రావాలి అని చెప్పి మనమైతే కోరుకున్నాము. దేవుడి దర్శనం చేసుకుని ఇప్పుడు దాకా ఫెయిల్ అవ్వలేదు. ఆల్రెడీ 2-3 న్యూస్లు అయితే వచ్చినాయి ఈ గ్యాప్లోనే. కాబట్టి ఈసారి కూడా మంచి న్యూస్ రావాలి. అలాగే ఈ మంత్ ఎండింగ్ లోపు మన యాసర్ వచ్చి మనకి ఏదో ఒక మంచి న్యూస్ చెప్పాలని మనస్ఫూర్తిగా మరొకసారి ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడా కూడా ఈ నెలాఖరికల్లా అమౌంట్లు పడిపోతాయని నేను చెప్పట్లేదు. అక్కడ ప్రాసెస్ బట్టి ఏదైనా జరుగుతుంది. మనకు ముందు ప్రోడక్ట్ అనేది రావాలి, ప్రోడక్ట్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అన్నీ కూడా వస్తాయి. అంతేగాని ఖచ్చితంగా నెలాఖరికల్లా డబ్బులు పడిపోతుందని అడిగితే నేనేమి దానికి సమాధానం చెప్పలేను. ఎందుకంటే అమౌంట్ల గురించి నేను ఎప్పుడు చెప్పను. ప్రాసెస్ వచ్చిన తర్వాత అమౌంట్లు స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం, ఓకేనా? Thank you. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యూన్ కనిపిస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పై కేవైసీ ఎవరికైతే పెండింగ్లో ఉందో వారందరూ కూడా నేను కింద లింక్ పెడుతున్నాను, యూట్యూబ్ లింక్ అనేది కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. అలాగే bit coin free mining app కూడా పెడుతున్నాను, వీడియో లింక్ అనేది, అది కూడా చూసేయండి. ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తే అది చేసుకోండి, ఓకేనా? Thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.